నన్ను ఒక ఇందాక మన జర్నీలో చెప్పాను, బిగ్ బాస్ హౌస్ ఉన్నప్పుడు నా తల్లిదండ్రులు నన్ను పెంచి పోషించి ఒక స్థాయిలో పెడితే ఈ బిగ్ బాస్ అండ్ స్టార్ మా మరొక స్థాయిలో పెట్టింది. Thank you so much once again. Entertainer గా పరిచయం చేసింది సీజన్ ఫోర్ నుంచి. సీజన్ ఫోర్ నుండి నన్ను ఒక ఎంటర్టైనర్ గా పరిచయం చేశారు ఈ ప్రపంచానికి. మరొకసారి avinash అన్నవాడు కామెడీ కాదు ఏదైనా చేయగలడు, ప్రతి టాస్క్ ఆడతాడు, కామెడీ తప్ప ఏం చేయలే అన్న వాళ్ళకి కామెడీ కాదు అన్ని చేస్తాను, ప్రూవ్ చేశాను. అది మీ అందరి ధైర్యం, మీరు ఇచ్చిన ధైర్యం, మీరు ఇచ్చిన బ్లెస్సింగ్స్ వల్ల. Thank you so much. And house లో చాలా మంది కంటెస్టెంట్స్ కూడా నాకు సపోర్ట్ చేశారు, ముఖ్యంగా రోహిణి అండ్ తేజ కూడా. Thank you so much రా తేజ అండ్ రోహిణి, మీకు కూడా. ఇంకేం చెప్పాలి, ఆ ప్రతి క్షణం అనుక్షణం చివరి శ్వాస వరకు మీ అందరిని నవ్విస్తూనే ఉంటాను, ఎంటర్టైన్ చేస్తూనే ఉంటాను. Thank you so much. మీరు ఏమైనా అడగాలంటే అడగొచ్చన్నా. పార్టీ చేసుకుందాం, పార్టీ చేసుకుందాం, దాని ఉంది. డెబ్బై రోజులు లేకుండా ఉన్న లోపల బయటకు వచ్చినాక చేసుకుందాం. పార్టీ ఉంది, పుష్ప కూడా ఉంది థియేటర్లో. విన్నర్ నిఖిల్ గురించి కామ్ అండ్ కంపోజ్డ్. వాడు ఫస్ట్ మూడు వారాలు నాలుగు వారాలు నిఖిల్ నాకు ముందు నుంచే ఫ్రెండ్. అక్కడికి వెళ్ళాక నేను చెప్పాను, మూడు నాలుగు వారాలు నువ్వు చాలా డల్గా ఉన్నావు, నేను నిఖిల్ని చూడట్లేదు, వేరే నిఖిల్ని చూస్తాను చెప్పాను. దాని తర్వాత కొంచెం ఎమోషనల్ లో ఫీల్ అయి ఉన్నవాడు ఎమోషన్స్ అన్ని పక్కన పెట్టి గేమ్ ఆడటం స్టార్ట్ చేశాడు. సో నైస్ పర్సన్, మంచి స్నేహితుడు, నా ఫ్రెండ్, లివింగ్ లెజెండ్ నబీల్. నేను బయట ఉన్నప్పుడు నబీల్ ఆట చూశాను, ఐదు వారాలు చూసి చాలా కత్తిలా ఆడుతున్నా అని చెప్పేసి నేను లోపలికి వెళ్ళే ముందు చెప్పాను స్టేజ్ మీద, నాకు కత్తిలా ఆడుతున్నాను నబీల్ అని చెప్పేసి లోపలికి వెళ్ళాను. ఆయన మెంటాలిటీ నచ్చింది నబీల్ది. వయసులో చిన్నవాడైనా సరే చాలా బాగా ఆడుతున్నాడు. ఆ అందుకే లోపలికి వెళ్ళి నబీల్తో ఫ్రెండ్షిప్ చేయడం జరిగింది. మా ఇద్దరు కూడా సెట్ అయిపోయింది. మన కరీంనగర్, మన కరీంనగర్ అక్కడ వరంగల్ కొంచెం సెట్ అయిపోయింది అట్లా అన్న.
అన్నా, బిగ్ బాస్ ఫోర్ లో వచ్చిన ఎక్స్పీరియన్స్ కి బిగ్ బాస్ ఎయిట్ లో వచ్చిన ఎక్స్పీరియన్స్ కి డిఫరెన్స్ ఏంటి?
అప్పటికి ఇప్పుడు డిఫరెన్స్ ఏంటంటే, అప్పుడు కొంచెం తెలుసు, కొంచెం తెలియదు. కొంచెం ఆ బిగ్ బాస్ సీజన్ ఫోర్ లో నేను కొంతవరకు నేర్చుకున్నా లైఫ్ అంటే ఏంటనేది. సీజన్ ఎయిట్ లో పూర్తిగా నేర్చుకున్నాను. ఆ బిగ్ బాస్.